కవితపై జగ్గారెడ్డి తీవ్ర ఆగ్రహం తన అసహనానికి కారణం మే నెలలో బయటపెడతాను అంటూ వెళ్ళడి రాష్ట్రంలో భారీగా పెరిగిన తీవ్రత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించిన హైదరాబాద్ వాతావరణ కేంద్రం అఖండ రెండు క్లమాక్స్ లో బాలయ్య శివతాండవాన్ని చూసి తీవ్ర భావోద్వేగం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న మహిళా వీడియో ప్రభుత్వంపై ఫైర్ మంత్రివర్గం ఆమోదం లేకుండానే విచ్చలివిడిగా అప్పులు చేశారు అంటూ ఆగ్రహం నేడు ఢిల్లీలో పర్యటించిన మంత్రి నారా లోకేష్ రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై కేంద్రంతో చర్చలు ఆఫ్ స్టేట్స్ ఆవిష్కరించిన సీఎం చంద్రబాబు చరిత్ర పరిశోధకులకు ఈ పుస్తకం ఎంతో ఉపయోగపడుతుందన్న ముఖ్యమంత్రి గాంధీ లో నిర్వహించిన మీడియా సమావేశంలో జగ్గారెడ్డి మాట్లాడుతూ కవిత కేసీఆర్ కూతురైనందున లీడర్ అయ్యానని మీ పంచాయతీలో మమ్మల్ని ఎందుకు ఇరికిస్తున్నావు కేసీఆర్ కూతురికి అవగాహన లేదు అని ఆయన మండిపడ్డారు ఇతరుల గురించి మాట్లాడే ముందు తన కుటుంబ రాజకీయాల గురించి ఆలోచిస్తే మంచిదని జగ్గారెడ్డి హితవు పలికారు సిఎం ని అవుతానని అంటూ మాట్లాడిన మాటలు తనను నవ్వు నవ్వొస్తుందని ఆయన తెలిపారు కేసీఆర్ చంద్రబాబు కూడా కాంగ్రెస్ నుండి బయటకు వెళ్లిన వారే అని కాంగ్రెస్ అనే సముద్రంలో కలిసే ఉపనదులు లాంటి వారేనని జగ్గారెడ్డి పేర్కొన్నారు ఈ సోషల్ కూతురు పెడుతున్న సోషల్ మీడియా ప్రకటనలకు వ్యాల్యూ లేదు పెట్టకండి అందులో పోవడానికి చెప్తా కాంగ్రెస్ లో పోవడానికి కారణం ఏంటంటే ప్రధానంగా రెడ్డి గారి కారణం నేను ఇళ్ళకి రావడానికి మెయిన్ రాజశేఖర రెడ్డి ఇంకా కేసీఆర్ కూతురు ఏమన్నదంటే ఆ రోజు కామెంట్స్ హరీష్ రావు హరీష్ రావు వల్లనే రాజకీయంగా హరీష్ రావుకి జగ్గారెడ్డికి రాజకీయంగా వాళ్లకు పడక వాళ్ళిద్దరికి పడక హరీష్ రావు మీద ఉన్న కోపంతో జగ్గారెడ్డి అప్పుడు టిఆర్ఎస్ పార్టీని రాజీనామా చేసి ఆ పార్టీకి వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు అని కేసీఆర్ కూతురు చెప్పింది చాలా మందికి జగ్గారెడ్డి అది నిజమా అబద్ధమా జగ్గారెడ్డి కేసీ హరీష్ రావు మీద కోపంతో కాంగ్రెస్ లో పోయిందా ఎందుకు పోయిండ వాస్తవానికి కూడా ఎవరికి తెలియదు ఒక చర్చకు దారి కేసీఆర్ కూతురు తీసుకొచ్చింది అందరికీ ఏం తెలుసు జగ్గారెడ్డిద ఉంటే నిజం చెప్తాడు నిజం అంటే జగ్గారెడ్డి వాస్తవాలంటే జగ్గారెడ్డి ఉండదు ఉన్నాడు చెప్తాడు అనేది అందరికీ తెలిసిన విషయమే నన్ను అడిగిన కారణం కూడా మీ ఆ రోజు మీడియా వాళ్ళు ఏంటంటే ఏది జగ్గారెడ్డి అది అది కరెక్ట్ ఆమె అన్నది కరెక్టా రాంగా జగ్గరెడ్డితో నోటి నుంచి వినాలనే ఒక ఆతృత మన మీడియా సోదరులు చాలామంది ఆ రోజు వెయిట్ చేశారు అందులో భాగంగానే ఈరోజు స్పష్టత ఇస్తున్నాను నేను హరీష్ రావుకి కోపం మీద కానీ హరీష్ రావుకు వ్యతిరేకంగా కానీ హరీష్ రావుకి నాకు అసలు నేను ఆ రోజు బిఆర్ఎస్ పార్టీ పార్టీకి విడవడానికి కారణము హరీష్ రావు కాదు హరీష్ రావు మీద కోపంతో నేను ఆనాటి టీఆర్ఎస్ పార్టీని నుంచి బయటికి పోయింది కాదు అసలు నేను టీఆర్ఎస్లో నుంచి పోవడానికి హరీష్ రావు కారణమే కాదు ఆ రోజు నేను కాంగ్రెస్లో పోవడానికి హరీష్ రావుకి అసలు సంబంధమే లేదు హరీష్ రావు రాజకీయం వేరు జగ్గారెడ్డి రాజకీయం వేరు హరీష్ రావు మీద ఉన్న కోపంతో హరీష్ రావు అంటే నాకు రాజకీయం పడదని ఆ రోజు నేను కాంగ్రెస్ టీఆర్ఎస్సీని వదిలిపెట్టి పోయింది కాదు అది అక్షరాల కేసీఆర్ కూతురు కవిత రాంగ్ దట్స్ రాంగ్ స్టేట్మెంట్ ఇది నిజం ఇదే నిజం ఇక ఇకనైనా కేసీఆర్ కూతురు అభిమాన సంఘాలు ఆ సోషల్ మీడియాలో అవన్నీ పెట్టుబడి బంద్ చేసుకోండి రాజకీయ విలువల రాజ విలువలతో కూడుకున్న రాజకీయం చేసుకొని నాయకులు కండి అనే హితు అది పొలిటి రాష్ట్రంలో చలి తీవ్రత ఒక్కసారిగా పెరిగింది రాగల రెండు రోజులు రాష్ట్రంలో భారీగా శీతల గాలుల ప్రభావం కొనసాగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది దీని ప్రభావంతో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుండి మూడు డిగ్రీల సెంటిగ్రేడ్ వరకు తగ్గే అవకాశం ఉందని పేర్కొంది వాతావరణ పరిస్థితుల దృష్ట్యా రాష్ట్రంలోని ఆరు జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ ప్రకటించింది ఆదిలాబాద్ కొమరభీం ఆసిఫాబాద్ మంచిర్యాల నిర్మల్ జగ్గారెడ్డి మెదక్ జిల్లాల ప్రజలు చలి తీవ్రత పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించింది బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన అఖండ రెండు చిత్రం థియేటర్లో ప్రపంచం సృష్టిస్తోంది ఈ సినిమాలోని ఆధ్యాత్మిక అంశాలు ముఖ్యంగా క్లైమాక్స్ సన్నివేశాలు ప్రేక్షకులను ఎంతగా ప్రభావితం చేస్తున్నాయంటే ఓ థియేటర్లో సినిమా చూస్తున్న మహిళ పూనకం వచ్చినట్టు ఊగిపోయిన ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది సినిమా క్లైమాక్స్ లో బాలకృష్ణ శివతాండవం చేసే సన్నివేశం వస్తున్నప్పుడు ఓ ప్రేక్షకురాలు ఒక్కసారిగా భావోద్వేగానికి లోనయ్యారు ఆమె పూనకంలో ఊగిపోతూ కనిపించారు వెంటనే పక్కనే ఉన్న ఆమె భర్త కుటుంబ సభ్యులు ఆమెను అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించడం వీడియోలో రికార్డ్ అయ్యింది శబరిమల అయ్యప్ప స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు ప్రస్తుతం మండల యాత్ర సీజన్ లో స్వామి వారిని దర్శించుకున్న యాత్రికుల సంఖ్య ఇప్పటికే ఇరవై ఐదు లక్షలు దాటింది గతేడాది ఇదే సమయంతో పోలిస్తే ఇది గణనీయమైన పెరుగుదల అని అధికారులు తెలిపారు రద్దీ పెరిగినప్పటికీ పటిష్టమైన ఏర్పాట్ల కారణంగా దర్శనాలు సజావుగా సాగుతున్నాయని శబరిమల చీఫ్ పోలీస్ కోఆర్డినేటర్ ఏడీజీపీఎస్ శ్రీజిత్ సోమవారం ఒక ప్రకటనలో వెల్లడించారు సమయానికి సుమారు ఇరవై ఒక్క లక్షల మంది భక్తులు రాగా ఈసారి ఆ సంఖ్య ఇరవై ఐదు లక్షలకు దాటిందని ఆయన తెలిపారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం మంత్రివర్గం ఆమోదం లేకుండానే విచ్చల విడిగా అప్పులు చేస్తోందని వైకాపా నేత మాజీ ఆర్థిక మంత్రి బుగ్గల రాజేంద్రనాథ్ రెడ్డి ఆరోపించారు రాష్ట్ర బేవరేజెస్ కార్పొరేషన్ బ్యాండ్లను తాకట్టు పెట్టి తొమ్మిది శాతానికి పైగా వడ్డీతో ఐదు వేల ఏడు వందల యాభై కోట్ల రుణం సమీకరించారని ఆయన విమర్శించారు హైదరాబాద్ లోని సోమాజీ కూడా ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు గతంలో తమ ప్రభుత్వం హయాంలో ఇదే బేవరేజెస్ బ్లాండ్లను సంక్షేమ పథకాల కోసం అమ్మడానికి పెడితే నానా రాద్ధాంతం చేశారని ఆయన గుర్తు చేశారు ఇప్పుడు అదే పనిని కూటమి ప్రభుత్వం చేస్తోందని దుయ్యబట్టారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర స్థూల ఉత్పత్తి త్రైమాసిక రిజల్ట్స్ రిలీజ్ చేస్తూ ప్రెస్కు రిలీజ్ చేయడం జరిగింది అయితే ఇందులో తమాష ఏమంటే అంటే మొదలు పెట్టడం పెట్టడమే ఒక స్ట్రాటజీతో ఎట్లా ఆర్థిక వ్యవస్థ అంతా అయిపోయింది అంటే చూసే వాళ్లకు స్టార్టింగే మొదట్లోనే మీరు ఏ ఉద్దేశంతో ఇది చేస్తున్నారనేది అక్కడ కనపడిపోతుంది మీరు రిజల్ట్స్ ఇస్తున్నారా లేదా స్ట్రాటజిక్ గా వ్యూహాత్మకంగా ఎవరినన్నా తప్పు పట్టేదానికి ఈ డేటా అంతా ఇస్తున్నారు అనేది ఎవరికి ఎవరికన్నా కానీ ఒక సామాన్య చూస్తూనే ఎందుకంటే ఇది విధ్వంసం విధ్వంసం అని చెప్పి ప్రతిసార్లు అయితే ఒకటిన్నర సంవత్సరం మీరు అధికారంలో ఉన్నారు మీ మీ పరిపాలన ఎట్లుందో చూద్దాం ఇప్పుడు ఇప్పుడు ఇదంతా మీ పరిపాలన కదా సో ఏదేమైనా కూడా ఇంకోటి కూడా గమనించవచ్చు చంద్రబాబు నాయుడు గారికి థియరీ చాలా థియరీ ఉంటుంది కానీ అన్ఫార్చునేట్గా అది ప్రాక్టికల్స్కు మారదన్నమాట అంటే ఎటువంటి థియరీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అసలు పండు మీద పురుగు ఎక్కడుంటుందో చూసి కెమెరాతో చూసి ఆ తర్వాత ఆ పురుగును ఆ పండు మీద ఆ మాత్రమే మందు కొట్టి ఇవన్నీ థియరీ బాగానే ఉంటుంది అక్కడ ప్రాక్టికల్గా అసలు పంట పండించిన పంట పరిస్థితి ఏమంటే అది ఉండదు ఇది ఉంటుంది అనమాట ఏమైనా రిజల్ట్స్ ఆయన చెప్పినారు కాబట్టి దాన్ని ఒకసారి మేము కూడా స్టడీ చేయడం జరిగింది స్టడీ చేస్తే దాంట్లో నంబర్ వన్ ఆయన ఏమంటున్నారు స్థూల ఉత్పత్తి తన పీరియడ్లో రెండు వేల పద్నాలుగు పదహైదు బ్రహ్మాండమైన పరిపాలన జరిగింది కాబట్టి పదమూడు పాయింట్ ఐదు శాతం యావరేజ్గా పెరిగింది రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆయనంత గొప్ప పరిపాలన చేత కాలేదు కాబట్టి మాకు పన్నెండు సున్నా రెండు మాత్రమే పెరిగింది అని దానివల్ల ఏమంటారంటే ఏడు లక్షల కోట్ల ధనం అనేది తక్కువైంది అని ఏమన్నానండి సార్ మీరు ఇంత అవి ఇంత అనుభవం పెట్టుకొని మీరు అంటే ఈ స్థూల ఉత్పత్తి గురించి చాలా మందికి నూట్లో తొంభై తొమ్మిది మందికి తెలియదు కాబట్టి మీరు ఏదో చెప్పేస్తే అయిపోతుంది అని అంటారు ఒక్క శాతం అయితే తెలిసిన వాళ్ళు అయితే ఉంటారు కదా సేమ్ అదే మీరు ఇచ్చిన ఫిగర్సే చూద్దాం మీరు ఇచ్చిన ఫిగర్సే చూస్తే రెండు వేల ఇరవైలో ఉత్పత్తులు ఉంది మైనస్లో నెగిటివ్ ఉంది ఐదు పాయింట్ ఏడు ఇది కాదు ఇప్పుడు మనము కంపారిజన్ పెట్టుకున్నప్పుడు మీ సమయంలో ఎండాకాలంలో బట్టలన్నీ బాగా ఆరినాయి అని మీరు చెప్పేసి వర్షం పడేటప్పుడు మా బట్టలు ఆరబెట్టి మీరు ఆరలేదు అంటే ఎట్లయితుందండి ఇది కేంద్ర స్థూల ఉత్పత్తిలో మన భాగం ఎంత అనేది చూద్దాం మీ యావరేజ్ అది మాత్రం కన్వీనియం మీరు చెప్పరు మీరు ఇచ్చినదే మీరు ఇచ్చిన డేటానే కేంద్ర స్థూల ఉత్పత్తిలో మీ పరిపాలనలో రాష్ట్ర భాగం ఎంత అంటే అంటే నాలుగు పాయింట్ నాలుగు ఐదు శాతం అంటే వంద రూపాయలకు గాను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మీ పరిపాలనలో అసలు ఇప్పుడు ఎవరైతే పార్టీ ప్రశ్నించేదానికే స్థాపించినారో వారికి మా ప్రశ్న డిపార్ట్మెంట్ మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రులు ఢిల్లీ పర్యటనకు సిద్ధమయ్యారు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ రోజు హస్సిన పర్యటించారు ఈ పర్యటనలో భాగంగా ఆయన కేంద్ర రైల్వే ఐటీ శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ విద్యాశాఖ మంత్రి ప్రధాన్లతో వేరువేరుగా సమావేశమయ్యారు రాష్ట్రానికి సంబంధించిన కీలక సమస్యలు అభివృద్ధి కార్యక్రమాలపై వారిద్దరితో లోకేష్ చర్చించినట్లు సమాచారం వీరితో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కూడా కలిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆవిష్కరించారు హైదరాబాద్ లోని ఆయన నివాసంలో జరిగిన ఈ కార్యక్రమంలో పుస్తకాన్ని విడుదల చేశారు ఈ పుస్తకంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విలీనం నుంచి రెండు రాష్ట్రాలుగా విడిపోయే వరకు జరిగిన కీలక పరిణామాలను రచయిత పొందుపరిచారు రెండు రాష్ట్రాలను పాలించిన ఇరవై రెండు మంది ముఖ్యమంత్రుల పాలన కాలంలోని విశేషాలను ఇందులో సమగ్రంగా వివరించారు ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ ఈ పుస్తకం చరిత్ర పరిశోధకులకు భవిష్యత్ తరాలకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని ప్రశంసించారు సోమవారం ఏపీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గా కళ్యాణం శివ శ్రీనివాస్ కేకే బాధ్యతలు స్వీకరించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి అనిత మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి ఐదు వందల తొమ్మిది కోట్లతో పలు భవన నిర్మాణాలు చేపట్టామని తెలిపారు త్వరలోనే నూట డెబ్బై తొమ్మిది కోట్లతో కొత్త నిర్మాణాలు నాలుగు వందల పన్నెండు కోట్లతో గ్రే హౌడ్స్ భవనాల నిర్మాణం ప్రారంభిస్తామని వెల్లడించారు ప్రస్తుతం పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చేతిలో సుమారు వెయ్యి కోట్ల విలువైన ప్రాజెక్టులు సిద్దంగా ఉన్నాయని మంత్రి వివరించారు చంద్రబాబు ప్రభుత్వం రెడ్ బుక్ పాలన తప్ప ప్రజాపాలన చేయడం లేదంటూ మాజీ మంత్రి ఆర్కే రోజా మండిపడ్డారు మెడికల్ కాలేజీల వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ చేపట్టింది ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సేకరించిన సంతకాల సేకరణ కరపత్రాలను ఇవాళ భారీ ర్యాలీగా విజయవాడ తరలిస్తున్నారు ఈ సందర్భంగా ఆర్కే రోజా మాట్లాడుతూ ప్రజల నుంచి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణపై నిరసనలు స్వచ్ఛందంగా మద్దతు తెలిపారని ఆర్కే రోజా అన్నారు వైఎస్ జగన్ పన్నెండు మెడికల్ కాలేజీలకు అనుమతి తీసుకొచ్చారు జగన్ పేరు చేరిపేయాలని చంద్రబాబు ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తుంది ఈ ప్రభుత్వం మెడికల్ ప్రజలు ఎలా వ్యతిరేకిస్తున్నారో ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పష్టంగా తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా ఈజేసుకుంటున్నాం ఈ రాష్ట్రాన్ని పదిహేడు మంది ముఖ్యమంత్రులు పరిపాలిస్తే ఎవరు చేయనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మల్టీ మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టాడు పర్మిషన్స్ తెచ్చి వాటిని కన్స్ట్రక్ట్ చేయడం కూడా జరిగింది ఏడు పూర్తి చేశాడు మిగతా పది పూర్తి చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంటే ఈ రోజు నాకు నలభై ఏళ్ల సర్వీస్ ఉంది నేను ఢిల్లీలో చక్రం తిప్పి హైదరాబాద్ కట్టానని చెప్పుకునే వ్యక్తి కనీసం పది మెడికల్ కాలేజీలు కట్టలేకపోతున్నాడంటే ఎంత సిగ్గు చేయడో ఒకసారి మీ అందరు కూడా ఆలోచించాలి ఈరోజు పేద విద్యార్థులు ఎవరైతే డాక్టర్ల వాళ్ళని కళలు కన్నారో వాళ్ళ కలల్ని కళ్ళలు చేస్తూ పేదలకి ఉచిత వైద్యం అందుతుంది ఈ మెడికల్ కాలేజీలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వస్తాయని కలలు కన్న వాళ్ళ కళలు కళ్ళలు చేసే విధంగా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని చాలా దురదృష్టకరం దుర్మార్గం ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇప్పటికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు కానీ ఒక్క మెడికల్ కాలేజ్ అయినా కట్టాడా రాష్ట్రంలో కట్టలేదు కనీసం కుప్పల్లో కూడా కట్టలేకపోయాడు అందుకే ఈ రోజు పులివెందల్లో మెడికల్ కాలేజీ పూర్తయినా దాన్ని ఓపెన్ చేయకుండా దానికి వచ్చిన నూట యాభై సీట్లను కూడా